Hi, hello, welcome back to Uday Krishna 365. Student, ప్రయత్నాల్లో నిలకడగా నిలిచిన స్ట్రగ్లర్, అభిమానం నవీన్ పొలిశెట్టి గురించి. నవీన్ పొలిశెట్టి చదువుల్లో టాపర్ నుంచి సిల్వర్ స్క్రీన్ హీరో వరకు ఎలా ఎదిగాడు అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అసలు నవీన్ పొలిశెట్టి ఎక్కడ పుట్టిండు, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తుండే, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. నవీన్ పొలిశెట్టి హైదరాబాద్లో పుట్టిండు. హైదరాబాద్లో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన వ్యక్తి, నీలా నాలా పైకి వచ్చిన వ్యక్తి. అండ్ వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఎప్పుడూ చదువు చదువు అని మన పేరెంట్స్ లెక్కనే ఫోర్స్ చేస్తూ ఉండేటోళ్ళు అనమాట. విద్యలో ఎంతో ప్రతిభావంతుడు మన నవీన్ పొలిశెట్టి. బిట్స్ పిలానీ నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేసి నటన వదిలేసి ఫ్యామిలీ చెప్పిందని జాబ్ కోసం లండన్ వెళ్ళాడు. కానీ అక్కడ జీవితంలో ఆనందం లేదు. మళ్ళీ ఆయన ఏదో చేయాలి, ఏదో సాధించాలి, నాకు ఇష్టమైన దాంట్లోనే బతకాలి అని అదే ఆలోచనతోటి వాళ్ళ పేరెంట్స్కి చెప్పకుండా లండన్ నుంచి ఇండియాకి వచ్చేసాడు. ఇక్కడ ఒక మేజర్ థింగ్ ఏంటంటే, స్వప్నాలు కనిపించడం కంటే వాటిని సాధించాలన్న తపన మనల్ని నిజమైన మార్గంలో నడిపిస్తుంది. మనం ఏం కోరుకుంటామో అది చేస్తేనే మనం దాంట్లో స్ట్రగుల్స్ వచ్చినా కూడా సక్సెస్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. మరి ఆయన లండన్ నుంచి ఇండియాకి రాగానే అవకాశాలు వచ్చినాయంటే రాలేదు. ముంబైలో ఎన్నో ఆడిషన్లు ఇచ్చాడు, కొన్ని క్యారెక్టర్ రోల్స్లో ఎంపికయ్యాడు, కానీ హీరోగా ఛాన్స్ రాలేదు. రకరకాల జాబులు చేశాడు బతకడం కోసం, సర్వైవ్ కావడం కోసం. ముంబైలో ఆయన ఎప్పటికప్పుడు ఆడిషన్స్ ఇస్తూ ముందుకెళ్తూ ఉన్నాడు అనమాట. సినిమాలలో డైరెక్ట్ ఛాన్స్ అయితే అసలు ఆయనకి అవకాశమే లేదు, అసలు రాలేదు కూడా అంత ఈజీగా. అయితే హిందీలో కొన్ని టీవీ షోలు, వెబ్ సిరీస్లో చిన్న చిన్న పాత్రలు పోషించాడు. AIB మీ అందరికీ తెలుసు, దాంట్లో ఒక వీడియో క్లిప్పింగ్ అయితే ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. సో ఆల్ ఇండియా బాక్చోద్ అనే యూట్యూబ్ ఛానల్కి సంబంధించి హానెస్ట్ ఇంజనీరింగ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనే వీడియో సూపర్ వైరల్ అయింది. అది అందరు చూసేసారు ఆల్మోస్ట్. సో అప్పటి నుంచి మన నవీన్ పొలిశెట్టి అనేది నార్త్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిండు. సో ఆయన సౌత్ అయినా అని ఎవరు గుర్తుపట్టలేదు అనమాట. మేబీ పంజాబీ అర్హ అటు సైడ్ గుజరాతీ అటు సైడ్ ఉండొచ్చు అనుకున్నారు, కానీ ఆయన తెలుగు ఆయన అని చెప్పి అనుకోలేదు ఎవరు. సో ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సాధనకు నేల మన కాళ్ళ కింద ఉండకపోవచ్చు, కానీ మన విశ్వాసం వాలుగా మారుతుంది. ఏదో ఒక రోజు మనం అనుకున్నది సాధిస్తాం. ఆ తర్వాత 2019లో వచ్చిన ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ సినిమాలో కథ, స్క్రీన్ ప్లే, నటన అన్నీ మాయాజాలంగా మిగిలిపోయాయి. ఈ సినిమా నవీన్ సొంతంగా రచించిన కథ ఆధారంగా రూపొందించబడింది. ఆయన comedy timing, dialogue delivery, intelligent script ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి.
ఈ సినిమాలో మేజర్గా ఇంటెలిజెన్స్తో కూడిన హాస్యం అనేది నవీన్ స్పెషాలిటీ. ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. నవీన్ కెరీర్లోనే the best and one of the most successful cinema ఏంటంటే ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ. సో దీని తర్వాత చిచోరే అనే బ్లాక్ బస్టర్ సినిమాలో కూడా నటించడం జరిగింది. ఈ సినిమా సుశాంత్ సింగ్ రాజ్పుత్ ప్రధాన పాత్రలో ఉంటుందన్నమాట. ఇది చాలా మంది చూసే ఉంటారు. ఈ సినిమా చాలా హిట్ అయింది. ఈ సినిమాలో నవీన్ నటనకు హిందీ ప్రేక్షకుల నుండి కూడా ప్రశంసలు లభించాయి. ఈ సినిమా ద్వారా నవీన్ పాన్ ఇండియా స్థాయికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత తెలుగులో వచ్చిన జాతరత్నాలు అయితే నవీన్ కెరీర్లో మరో టర్నింగ్ పాయింట్. ఆయన పాత్ర శ్రీకాంత్ మనసుల్ని గెలుచుకుంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. కామెడీ, అమాయకత్వం, టైమింగ్ అన్నిట్లోనూ నవీన్ టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఉంది. ఆ యాక్టింగ్ అయితే ఎక్సలెంట్ చేశారప్ప. నవీన్ సినిమాలకు చాలా స్క్రిప్ట్ సెన్స్ ఉన్న నటుడు. అతను బ్లైండ్గా ఏ సినిమా ఒప్పుకోడు. ప్రేక్షకులకు ఒక మంచి మౌత్ ఫీల్ ఇవ్వాలనే తపంతో సినిమాలు చేశాడు. కొత్త వారికి ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా అతని జర్నీ ఉంటుంది. అభిమానంతో కాకపోయినా గౌరవంతో చూసే నటుడు మన నవీన్ పొలిశెట్టి. చదువుల్లో టాపర్, జీవితంలో ఫైటర్, తెరపై స్టార్, ఇవన్నీ నవీన్ పొలిశెట్టి ముందు వేసే టైటిల్స్. అతనికి ప్రయాణం మనకు చెప్పే సందేశం, సత్తా ఉంటే ఒక్క ఛాన్స్ చాలు, ఏదైనా దున్నేయచ్చు అని నవీన్ పొలిశెట్టి నిరూపించాడు. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి అనుప్రేరణ కలిగించే స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సినిమా జర్నీ ఎలా ఉందో చెప్పండి. ఆయన ఇంకా లైఫ్లో ఎటువంటి సినిమాలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Uday Krishna 365 signing off.